Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. మీకు సకాలంలో వీడియోస్ అందజేయబడతాయి. ప్రతి అంశంపైన వివరాలు మీకు వీడియో ద్వారా వాట్సాప్ గ్రూపులో అందించబడతాయి. కాబట్టి జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఎక్కడైనా ఏదైనా సమాచారం కావాలనుకున్నా మీరు ప్రత్యక్షంగా నాకు మెసేజ్ చేయొచ్చు. దానికి సంబంధించిన వీడియోస్ కూడా మీకు చేసి వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా చేరొచ్చు. ఇప్పటికే చాలామంది అడ్మిట్ అయి ఉన్నారు. మీరు కూడా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అయితే మీ పిల్లలకు సంబంధించి 2025 అడ్మిషన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు ఒక సంపూర్ణమైన బాధ్యతతో కేఆర్ గైడెన్స్ మీకు సహకారం అందజేస్తుంది. దాన్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రముఖ విద్యా సంస్థలు, ప్రధానంగా ఇంజనీరింగ్ సంబంధించిన జాతీయ విద్యా సంస్థల గురించి కొంత అవగాహన పెంపొందించుకుందాం. మనకు ప్రధానమైన విద్యా సంస్థలు తెలంగాణలో జాతీయ విద్యా సంస్థల విషయాలకు వస్తే మనకు ఐఐటీస్ మనం ప్రధానంగా చూస్తాం. ఈ ఐఐటీస్లో ఐఐటి హైదరాబాద్ మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉండడం మనకు గర్వకారణం. ఒక మెయిన్ ఐఐటి కూడా, అంటే కొంత లేటుగా ఐఐటి హైదరాబాద్ ప్రారంభమైనప్పటికీ ఆల్మోస్ట్ టాప్ ఐఐటీల సరసన మన హైదరాబాద్ చేరింది. అంటే ప్రస్తుతం ఉన్న పొజిషన్లో దాదాపు 8వ rank, top 8 rank IIT Hyderabad present ఉంది. మరి ఇది తెలంగాణ రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ కావడం తెలంగాణ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ యొక్క అదృష్టం. మంచి పర్ఫార్మెన్స్ కలిగి ఉంది. నెక్స్ట్ మరొక ఇంజనీరింగ్ విద్యా సంస్థ మనకు ఎన్ఐటి వరంగల్. ఎన్ఐటి వరంగల్ కనుక మనం చూసినట్లయితే మీకు ఆల్మోస్ట్ టాప్ 10 ఐఐటి స్థాయి కలిగిన విద్యా సంస్థగా పేరు పొందింది. ఇది టెక్నికల్గా ఇది ఎన్ఐటి అయినప్పటికీ ఆల్మోస్ట్ ఇది టాప్ ఐఐటీస్కి సమాన స్థాయిలో ప్లేస్మెంట్స్ కానీ ఇక్కడ అడ్మిషన్స్ కానీ లభిస్తూ ఉన్నాయి. మన అదృష్టం ఏంటంటే ఇది తెలంగాణ రాష్ట్రంలో మనకు వరంగల్లో ఎన్ఐటి వరంగల్ ఉంది కాబట్టి ఆల్మోస్ట్ 50% హోమ్ స్టేట్ కోటా కింద మనకు తెలంగాణ విద్యార్థులకే సీట్లు లభిస్తాయి. ఇది జనరల్గా ఐఐటీస్లో ర్యాంకింగ్, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ పరంగా 4వ స్థానంలో ఉన్నప్పటికీ అడ్మిషన్స్ పరంగా చూస్తే ఇది ఎన్ఐటీస్లో 3వ స్థానంలో ఉంది. మరి ప్లేస్మెంట్స్ పరంగా చూసిన అన్ని ఆస్పిరెంట్స్ అన్ని విభాగాల్లో కనుక దీని యొక్క ప్రాధాన్యతను చూసినట్టయితే ఇది ఆల్మోస్ట్ టాప్ 1-2 ఎన్ఐటీగానే మనం చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ మూడవది మరొక ప్రధానమైన విద్యా సంస్థ బిట్స్ హైదరాబాద్. ఈ బిట్స్ హైదరాబాద్ కూడా ఇది private deemed university, private branded విద్యా సంస్థ ఇంజనీరింగ్ సంబంధించి అయినప్పటికీ ఆల్మోస్ట్ ఇంతకుముందు మనకు పిలానీలో, గోవాలో సంస్థలు ఉండేవి. మన హైదరాబాద్లో ఈ యొక్క సంస్థను స్థాపించిన కొద్ది కాలంలోనే ఒక టాప్ ఇన్స్టిట్యూషన్గా బిట్స్ విద్యా సంస్థ హైదరాబాద్ బ్రాంచ్ ప్రధానంగా పేరొందింది. హైదరాబాద్ బ్రాంచ్ యొక్క ప్లేస్మెంట్స్ కూడా ఆ స్థాయిలో ఉన్నాయి. కాబట్టి ఇది కూడా విద్యార్థుల యొక్క ప్రధానంగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ యొక్క అదృష్టమని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరొక టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థ triple IT Hyderabad. Triple IT Hyderabad ఇది టెక్నికల్గా ఇది ట్రిపుల్ IT అయినప్పటికీ ఇది సీట్లను స్వతంత్రంగా నింపుకుంటుంది. అంటే ఎంట్రన్స్, యూజీఈటీ ఎంట్రన్స్ ద్వారా మరియు జేఈ మెయిన్స్ ద్వారా దీంట్లో విద్యార్థులకు సీట్లు లభిస్తాయి. మరి ఇది ట్రిపుల్ IT Hyderabad అనేది ఒక ట్రిపుల్ IT అయినప్పటికీ టాప్ ఐఐటీస్తో పోటీపడి ప్లేస్మెంట్స్ ఇవ్వడం కానీ లేదా అటువైపు విద్యార్థులను ఆకర్షించడంలో కానీ చాలా వరకు టాప్ ఐఐటీస్తో పోటీ పడుతూ ఆ యొక్క స్థానాన్ని ఆక్రమించింది. దీంట్లో సీట్ రావడం చాలా కష్టం ట్రిపుల్ IT హైదరాబాద్లో. మరి కోడింగ్లో లేదా ఇంజనీరింగ్ పరిశోధన రంగంలో ట్రిపుల్ IT హైదరాబాద్కు అంతర్జాతీయ స్థాయిలో చాలా మంచి పేరుంది. అంటే ఇక్కడ మంచి నిష్ణాతులు ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ అంటే ఇంజనీరింగ్ విద్యార్థులు తయారవుతారని చెప్పి చాలా వరకు టాప్ ఇండియాలో కానీ ఇంటర్నేషనల్ టాప్ కంపెనీస్ అన్నీ ఈ యొక్క విద్యార్థులకు, ట్రిపుల్ IT Hyderabad విద్యార్థులకు ప్లేస్మెంట్స్ ఇస్తూ ఉన్నాయి. నెక్స్ట్ మరొక విద్యా సంస్థ సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్. ఇది ఇంజనీరింగ్ విభాగంలో కొంత మిగతా వాటితో పోలిస్తే కొంత తక్కువ ప్రాధాన్యత ఉన్నప్పటికీ మిగతా మనకు డిగ్రీస్లో కానీ పీజీలో కానీ మంచి విద్యా సంస్థగా పేరు ఉంది. మరి ఇంజనీరింగ్లో కూడా ఆల్మోస్ట్ కొంతవరకు మిగతా యూనివర్సిటీలతో పోలిస్తే కొంతవరకు మంచి పర్ఫార్మెన్స్ని కలగజేస్తూ ఉంది. మరి ఇవి కాకుండా చాలా వరకు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా ఉన్నాయి. ఇవి మనం జాతీయ స్థాయి విద్యా సంస్థల గురించి తెలుసుకున్నాం. ఇది తెలంగాణలోని టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలు, జాతీయ స్థాయి విద్యా సంస్థల గురించిన సమాచారం. Thank you.